No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన బ్రీడర్ పాలబ్రాస్ అండి. కనిపించే పాలబ్రాసు, అట్లాగే ఆ పెట్టకి వచ్చిన గుడ్లు భీమవరం జాతి గుడ్లు అతి తక్కువ ధరలో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ కనపడే డేగపెట్ట అట్లాగే ఈ పాలబ్రాసు పుంజుకు వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర ఉన్నాయంటండి. అవి ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ డెబ్బై రూపాయలుగా తెలియజేశారండి. ఈ కనిపించే పాలబ్రాసు ఆ డేగ పెట్టకు వచ్చిన గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ డెబ్బై రూపాయలుగా తెలియజేశారండి. అవి ఎన్ని గుడ్లు ఉన్నాయి ఏంటి అనేది బ్రదర్ కాల్ చేస్తే క్లియర్గా చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లి అండి. బ్రదర్ గారి పేరు నాని బాబు గారు అండి. ఈ ఎర్రపెట్టకు వచ్చిన గుడ్లు, ఆ పాలాబ్రాస్కి ఈ రెండింటికి వచ్చిన గుడ్లు డెబ్బై రూపాయలుగా బ్రదర్ తెలియజేస్తున్నారండి. అట్లాగే ఈ వీడియోలో ఈ పాలాబ్రాస్ పుంజు అట్లాగే ఇంకో సేతువా పెట్ట ఉందండి. అది కూడా మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబుల్ బాడీ మెట్టవాటం కలిగిన పెట్ట అండి. అది కూడా దానికి వచ్చిన గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ టూ హండ్రెడ్గా తెలియజేస్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ రెండు వందలుగా చెప్పారండి. అది ఇప్పుడు ఈ వీడియోలో వస్తుందండి. అతి తక్కువ ధరలో అంటే మంచి క్వాలిటీ మంచి మెట్టవాటం కలిగిన గుడ్లను ఈ ఈ పుంజుకి అట్లాగే అందులో కనిపిస్తున్న సీతువా పెట్ట కనిపిస్తుంది కదండి బ్రదర్ ఈ వీడియోలో, ఆ పెట్టకు వచ్చిన గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ రెండు వందలుగా తెలియజేశారండి. ఈ గుడ్లకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదని దగ్గరకు వెళ్ళి చూసి ఈ ఈ కనపడే తెల్ల పెట్టని సీతువా పెట్టకు వచ్చిన గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ రెండు వందలుగా తెలియజేశారండి. ఈ గుడ్లు ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు కావాలనుకుంటే చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చని బ్రదర్ తెలియజేస్తున్నారండి. అదేదైనా దగ్గరలో ఉంటే బ్రదర్ తీసుకొచ్చి ఇస్తామని కూడా చెప్పారండి. ఒక్కొక్క గుడ్డు ధర సీతువా పెట్టకి ఈ పుంజుకొచ్చిన గుడ్లు అయితే రెండు వందలు, ఆ డేగ పెట్ట ఈ ఈ అబ్రాస్ పెట్టకు వచ్చిన గుడ్డు అయితే సెవెంటీ రూపీస్గా తెలియజేశారండి బ్రదరు. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చు ఫ్రెండ్. బ్రదర్ గారి అడ్రస్ బాపట్ల డిస్టిక్ రేపల్లి అండి. బ్రదర్ గారి పేరు నాని బాబు గారు అండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో.